సామెతల గ్రంథము 3వ అధ్యాయము 5వ వచనం. నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మకముంచుము. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరాళము చేయును. దేవుడు త్రోవలు సరాళం చేస్తానంటున్నాడు. దేవుడు మార్గాన్ని మన కొరకు రహదారిని ఒక స్మూత్ వేగా దేవుడు చేస్తానంటున్నాడు. అడ్డంకులను, ఆబ్స్టకల్స్ను తొలగిస్తాను అని వాగ్దానం చేస్తున్నాడు. అవి ఎప్పుడు తొలగించబడతాయి? మార్గం ఎప్పుడు సరళం చేయబడుతుందంటే ఇక్కడ కొన్ని కండిషన్స్ ఉన్నాయండి. కొన్నిసార్లు కొంతమంది అనుకుంటారు, బైబిల్ గ్రంథంలో వ్రాయబడిన వాగ్దానాలన్నీ నా స్వంతం అయిపోతే బాగుండు, వాగ్దానాలన్నీ నా పట్ల నెరవేర్చబడితే బాగుండు. కొన్నిసార్లు వాగ్దానాల ముందు వ్రాయబడిన షరతులను మనం గమనించుకోకుండా, ఆ షరతులను మనం ఫాలో అవ్వకుండా, ఈ వాగ్దానాల యొక్క నెరవేర్పు నా జీవితంలో నేను చూస్తే బాగుండు, పొందుకుంటే బాగుండు అని అనిపిస్తూ ఉంటుంది. కానీ ఈ వాగ్దానము మన త్రోవలు సరళం చేయబడాలంటే మనం ఏం చేయాలో చాలా స్పష్టంగా దేవుని వాక్యంలో వ్రాయబడింది. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమును ఒప్పుకొని స్వబుద్ధిని ఆధారం చేసుకోకూడదంట. మనందరం చాలా స్మార్ట్ అయిపోతా ఉన్నాము. ఈ ప్రపంచంలో పరిస్థితులు ఎలా ఉన్నాయంటే ఎవ్వరికి ఎవరి మాట వినడం ఇష్టం ఉండట్లేదు కదండి. నా ఇష్టం నేను జరిగిస్తాను, నాకు ఏది అనిపిస్తే నేను అది చేస్తాను. ఇంకొంతమంది చెప్పే మాట ఏంటంటే, ఏమోనండి పరిస్థితులు ఎలా అవుతాయో చూద్దాము, పరిస్థితులు ఎలా ముందుకు వెళ్తాయో చూద్దాం, I'm leaving things to chance, ఎలా జరిగితే అలా జరుగుతాయిలేండి చూద్దాం అని కొంతమంది ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. చూడండి, రోడ్ మీద వెళ్ళేటప్పుడు ట్రాఫిక్ని గమనించుకోకుండా, ఆపోజిట్ సైడ్ నుండి వస్తున్న వెహికల్స్ని గమనించుకోకుండా ఏదైతే అది అవుతుంది లేండి నేను ముందుకు వెళ్ళిపోతానని వెళ్తే ఖచ్చితంగా యాక్సిడెంట్ అయ్యే అవకాశము ఉంటుంది. కొంతమంది వారి జీవితాల్లో కూడా తీసుకునే నిర్ణయాలు, వారి జీవితంలో చేసే ఆలోచనలు, ప్రణాళికలు ఎలా ఉంటాయంటే ఏది జరిగితే అది జరుగుతుంది లేండి అని ఛాన్స్కు విడిచిపెడతారు. Let me tell you, అవకాశానికి ఛాన్స్కు ఏది జరిగితే అది జరుగుతుందిలే అని విడిచిపెడితే ఖచ్చితంగా ప్రమాదం జరుగుతుంది. ఖచ్చితంగా ఏది జరగకూడదో అదే జరుగుతుంది. మరి కొంతమంది వారి జీవితంలో చేసే పని ఏంటంటే ఎవరో ఇష్టానికి వారి జీవితాన్ని అప్పగించేసుకుంటారు. మా అమ్మ ఇష్టం నెరవేరుతుందిలేండి, మా నాన్న ఇష్టం నెరవేరుతుందిలేండి, మా స్నేహితులు ఇలా చెప్పారండి, ఈ సలహా ఇచ్చారండి, వారి సలహా ప్రకారం నేను వెళ్తున్నానండి, I hope, నేను నమ్ముతున్నాను, ఆశపడుతున్నాను జీవితం మంచి టర్న్ తీసుకుంటుందని, నేను చేసే నిర్ణయాలన్నీ సరైన నిర్ణయాలుగా ఉంటాయని. కొన్నిసార్లు మనం తీసుకునే నిర్ణయాల విషయంలో ఇతరుల మీద మనం ఆధారపడుతూ ఉంటాం అని దేవుని వాక్యం చెప్తుంది. నీ స్వబుద్ధిని ఆధారం చేసుకోవద్దు, మనుషులు నమ్ముకోవద్దు, ఎవరెవరో ఇచ్చే సలహాలు కాదు మనం పాటించాల్సింది. దేవుని మీద మనం ఆధారపడగలిగితే, మన ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారానికి ఒప్పుకోగలిగితే, మన ప్రవర్తన అంతటి యందు దేవుని అధికారానికి ఎందుకు ఒప్పుకోవాలి అని ఆలోచన చేస్తే దేవునికి అన్నీ తెలుసు. హల్లెలూయా. God knows every detail కదండి. మన జీవితంలో రేపేం జరుగుతుందో మనకు తెలియదు, కానీ దేవునికి తెలుసు.
10 సంవత్సరాల తర్వాత మన లైఫ్ ఎలా ఉంటుందో మనకు తెలీదు, ఏ ఒక్కరు కూడా ప్రెడిక్ట్ చేయలేరు. కానీ దేవునికి తెలుసు. మన గతం తెలుసు, మన వర్తమానం తెలుసు, మన భవిష్యత్తు తెలుసు, మనకి ఏది మంచిదో తెలుసు, మనల్ని ఎలా నడిపించాలో దేవునికి బాగా తెలుసు. కనుక ఈ రాత్రికాల సమయంలో if you can surrender, surrender అంటే అర్థం ఏంటంటే గివింగ్ టోటల్ కంట్రోల్, పరిపూర్ణమైన అధికారము లేకపోతే పరిపూర్ణమైన స్వాధీనం, దేవుని స్వాధీనానికి మనల్ని అప్పగించుకోగలిగితే దేవుడు మన త్రోవలు సరళం చేస్తాను అని వాగ్దానం చేస్తున్నాడు. ఈ రాత్రికాల సమయంలో మీరు అనుకుంటున్నారేమో, నా వివాహ విషయంలో ఏం జరుగుతుందో నాకు తెలియడం లేదండి. నాకు కూడా వివాహం కాకముందు, I was married when I was 25 years old. దైవజనులు జాన్ వెస్లీ గారితో నాకు వివాహం అయినప్పుడు నాకు 25 సంవత్సరాల వయసు. అప్పటికే నేను ఉద్యోగం సాఫ్ట్వేర్ ఇంజనీర్గా 5 ఇయర్స్ నేను ఉద్యోగం చేశాను. సో 5 ఇయర్స్ ఉద్యోగం చేస్తున్నప్పుడు కూడా యూజువల్గా ఆడపిల్లలకు పెళ్లి వయసు రాగానే, ఉద్యోగం రాగానే అనుకుంటారు ఇంకా it's time to get them married. తల్లిదండ్రులు అనుకుంటారు వివాహ వయసుకు వచ్చాక ఉద్యోగం కూడా వచ్చిన తర్వాత కుమార్తెను సెటిల్ చేసేయాలి, ఏదో ఒక సంబంధం చూడాలని అనుకుంటారు. అలాంటి సమయంలో నాకు ఒక ఆలోచన, ఒక భయం కలుగుతూ ఉండేది. ఆ భయం ఏంటంటే దేవుని చిత్తము నేను తప్పిపోతానేమో, what if I miss the will of God, దేవుని చిత్తం తప్పిపోతానేమో అని ఒక భయం కలుగుతూ ఉండేదండి. ఒక ఆలోచన వస్తూ ఉండేది. కానీ దేవుని ఎప్పుడు బ్రతిమలాడుకునేదాన్ని. అదేంటంటే, ప్రభా నీ ఉద్దేశం మాత్రము నా వివాహ విషయంలో నెరవేర్చు, నీ అధికారానికి ఒప్పుకుంటున్నానయ్యా, నా ఆలోచనలు కాదు, నా ఉద్దేశాలు కాదు, ఇంకెవరి యొక్క ఉద్దేశాల ఆలోచనలు కూడా నా జీవితంలో నెరవేర్చబడకూడదు, నీ చిత్తము మాత్రమే జరిగించు అని దేవుని అధికారానికి అప్పగించుకున్నప్పుడు దేవుడు తన చిత్తాన్ని నేను మిస్ అవ్వకుండా నాకు సహాయం చేశారండి. హల్లెలూయా. మేమిద్దరం ఒకరినొకరం అంతకుముందు ఎప్పుడు కలుసుకోలేదు, దైవజనంతో ఎప్పుడు మాట్లాడింది కూడా లేదు, ఎప్పుడు సోషల్ మీడియాలో కానీ లేకపోతే నంబర్స్ తీసుకొని ఒకరితో ఒకరు మాట్లాడుకున్నది కూడా లేదు. కానీ దేవుడు తన ప్రణాళికలో మమ్మల్ని జత చేసి ఆయన సేవలో దేవుడి రోజు ఆయన కృప ద్వారా వాడుకుంటున్నారు. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే ఆయన